ఈ మధ్య కాలంలో రాధా మనోహర్ దాస్ అనే ఒక ఆయన కామెంట్ చేస్తున్నాడు యేసుప్రభు గారిని. ఆయన హిందూ. ఏమని కామెంట్ చేస్తున్నాడు తెలుసా అండి? ఆయన హిందూ. ఏమని కామెంట్ చేస్తున్నాడంటే, యేసుప్రభు గారు శిలువ మీద మీరు చూసే ఉంటారు కదా అమ్మా, ఆయనకి శిలువ మీద బొమ్మల్లో చూసి ఉంటారా? రెండు చేతుల్లో రెండు మేకులు వేశారు, కాళ్ళలో మేకులు వేశారు, మొల దగ్గర మాత్రమే చిన్న పంచి లాంటిది ఉంటుంది ఆయనకి. ఏముంటుంది? ప్యాంటు, షర్టు, ఇన్ షర్టు, టై ఇలాంటివి ఏమి ఉండవు శిలువ మీద. ఏముంటాయి? చిన్న పంచి లాంటిది ఉంటుంది, చిన్న బట్ట ముక్క ఉంటుంది మొల దగ్గర. సామాన్యమైన వ్యక్తిగా బొమ్మలో చిత్రీకరించడం చూశాడు అతను. ఎవరో ఈ రాధా మనోహర్ దాస్ నాడు చూశాడు. నాకు బాధ కలిగింది. నా ప్రభుని ఏమనంటే ఊరుకోకూడదండి, చాలా బాధ కలుగుతూ ఉంటుంది. చెడ్డవాడు కాదండి ఆయన, మంచివాడండి. అలా కనపడడంలో ఆయన ప్రేమ ఉందండి ప్రపంచానికి. చిన్న బట్ట వేసి ఉందని ఏమంటున్నాడంటే అతను ఏమంటున్నాడు తెలుసండి? సరైన ఒంటి మీదే బట్ట లేదు, ఇంకా ఆయన ఏం దేవుడు, మన దేవుళ్ళు చూడండిరా పట్టు వస్త్రాలు వేసుకుంటారంట. ఎవరండి? ఆడు ఏ దేవుణ్ణి నమ్ముకున్నాడో ఆ దేవుళ్ళు ఏం వేసుకుంటారంట? పట్టు వస్త్రాలు వేసుకుని ఉంటారు. ఈయన దేవుడైతే ఆ బట్టలేంటి, ఆ వాటం ఏంటి, ఆ పంచి ఏంటి, ఒంటి నిండా మంచి బట్టలే. మన దేవుళ్ళు చూడు పట్టు వస్త్రాలు వేసి తిరుగుతూ ఉంటారు అంటున్నాడు. అంటే యేసు ప్రభుని కించపరిస్తే ఇందాక కరుణాకర్షకుల్లాగా ఈడికి కూడా ఎవడో నేను ఇస్తున్నాడేమో ఇలా మాట్లాడుతున్నారు. అందుకే నాకు బాధ కలిగి మాట మీకు చెప్తున్నాను కదా. మా దేవుళ్ళేమో పట్టు వస్త్రాలు వేసుకొని ఉంటారు, మీ దేవుడేమో పంచికట్టు చిన్న ముక్క పెట్టుకుని ఉన్నాడు, ఆయనేం దేవుడయ్యా అంటున్నాడు. మీకు ఒక మాట తెలుసా? బాగా వినాలి, మంచి మాట, బాగా వినాలి, పిల్లల్ని నడిపించుకోండి అమ్మా. ఏంటో తెలుసండి? యేసుప్రభు గారు శిలువ మీద మాత్రమే అలా ఉన్నాడని ఎవరో చిత్రకారుడు గీశాడో బొమ్మ, అంతేనా? యేసుప్రభు వారు ఆ చిన్న పంచెతో బట్టలు లేకుండా చిన్న బట్ట ముక్కతో శిలువ మీద ఉన్నాడు కదా, ఫస్ట్ నుంచి అలాగే ఉన్నాడేంటి? శిలువ వేసినప్పుడు మాత్రమే అలాగున్నాడు. ఈ మూర్ఖుడికి తెలియదు అది. శిలువ వేసినప్పుడు మాత్రమే చిన్న బట్టతో ఉన్నాడు పైన. మరి అంతకుముందు ఎలాగుండేవాడు? ఏం జరిగింది నీకు తెలిసేటి? బైబిల్ తెలియని ఇలాంటి మూర్ఖులు క్రీస్తుని కించపరిచేటంత జ్ఞానం ఉందండి వీళ్ళకి అసలు.
ఆలోచించారా? ఏదో అనేసం కదా అనుకుంటున్నారు, తిరిగి ముఖం మీదకి వస్తున్న సంగతి తెలియదు వీళ్ళకి కదా. ఏం జరిగితే యేసుప్రభు గారికి శిలువ మీద ఆ చిన్న బట్ట ఉందో తెలుసా? చూసారా బొమ్మలు మీరు ఎప్పుడైనా యేసుప్రభు గారి ఫోటోలు కదా? ఎంత ఉంటుంది బట్ట? ఆయన కట్టుకున్న పంచి చిన్నదే ఉంటుంది, పైన షర్ట్ ఉండదు, ఏముండదు కదా. యేసుప్రభు గారి శిలువ మీద అలాగ చిన్న బట్టతో కనిపించడానికి ముందు ఏం జరిగిందో తెలుసా? ఏమండి, ఇందాక అందుకే మీకు చెప్పాను, యూదులు ఎలాగుంటారో తెలుసా మీకు? ఎలాగుంటారో తెలుసండి? యెరూషలేములో చూసినా, పాలస్తీనాలో చూసినా, ఏమండి ఇజ్రాయెల్ కంట్రీలో చూసినా, లేదా ఈ ముస్లిం దేశాలుగా పిలువబడుతున్న గల్ఫ్ దేశాల్లో మీరు చూసినా అసలు వాళ్ళ వస్త్రధారణ చాలా డిఫరెంట్గా ఉంటుంది. యూదులు గెటప్పు చూడడానికి ఈ గల్ఫ్ దేశాల్లో బ్రతుకుతున్న ఆ సోదరుల గెటప్ ఒకలాగే ఉంటుంది, ఒకలాగే ఉంటుంది. నిజంగానండి వాళ్ళు పైనుంచి ఓ పెద్ద తెల్లని అంగీ వేసుకుంటారండి. ఏమండి, పైనుంచి బ్రౌన్ కలర్ అంగీ కానీ వైట్ కలర్ అంగీ కానీ వేసుకుంటారు. మళ్ళీ లోపల ప్యాంటు షర్ట్ ఉంటుంది. అసలు వాళ్ళు వేసుకున్న షర్ట్కి సరిపోవు అసలు మనం, అంత బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి. చాలా ఖరీదైన దుస్తులు ధరిస్తారు. లోపల పైకి వచ్చేసరికి పైనుంచి కిందకి అంగీ వేసుకుంటారు, లోపల ఇన్షర్ట్ చేసుకుంటారు, ప్యాంటు షర్ట్ ఉంటుంది, మంచి బట్టలు ఉంటాయి, లోపల ఇన్నర్ వేర్ అంతా చాలా బాగుంటుంది కదా. బయటికి మాత్రం అంగీ వేసుకుని కనబడతారు. యూదులంటే అలా ఉంటారు గెటప్. యేసుప్రభు గారు కూడా అలాంటి అంగీ వేసుకుని ఆయన పరిచర్య చేసేవాడు. శిలువ మీద బట్ట ముక్కతో ఉన్నట్టుగా ఉండేవాడు కాదు ఆయన. పిచ్చోడికి తెలియదు అది, ఈ మెంటలెదలకు తెలియక అలా మాట్లాడుతున్నారు. యూదులు ఎలా ఉంటారో తెలుసా? యేసుప్రభు గారిని చిన్న బట్ట ముక్కతో సిలువకు వెళ్ళడానికి పెట్టినప్పటికి ముందు ఏం జరిగిందో చూడండి. యోహాను సువార్త ఏం జరిగిందో చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 23, 24 వచనాలు చూడండి ప్రియులారా. యోహాను గారు రాసిన సువార్తలో 19వ అధ్యాయము 19వ అధ్యాయము 23, 24 వచనాలు తీశారా? సైనికులు యేసుక్రీస్తును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములను తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క ముక్క వచ్చేలాగున వాటిని 4 భాగాలు చేసుకుని నలుగురు పనిచేసుకున్నారు. యేసుప్రభు గారు సిలువకి వెళ్ళినప్పుడు బట్టలు ఉన్నాయా లేవమ్మా? ఉన్నాయి.
యూదులు ఒంటి నిండా బట్టలు కప్పుకొని, పైనుంచి కిందకి అంగీ వేసుకుని, లోపల ధరించడానికి విలువైన ఖరీదైన బట్టలు వేసుకుని మహాసుకుమారులండి బాబాళ్ళు, మహాసుకుమారులు, మహాభోజనం ప్రియులు, మహా ఆచారపు వ్యవస్థలో కొట్టుకుపోయేవాళ్ళు. వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ చాలా డిగ్నిఫైడ్గా ఉండేది. అలాంటి కింద నుంచి పైకి అంగీ వేసుకుని చాలా ఖరీదవి, లోపల మంచి దుస్తులు ధరించి ఉండేవాళ్ళు యూదులు. వింటున్నారా? యేసు ప్రభు గారిని సిలువ వేయడానికి వచ్చినప్పుడు ముందు ఆయన బట్టలు తీసేసి వేరే అంగీని ఆయనకు తొడిగించాడు పిలాతు. వేరే ఎర్రని అంగీని తొడిగించాడు. ఆయన బట్టల్ని చాలాసార్లు మార్చేశారు సిలువ దగ్గర. యేసుప్రభు గారు వస్త్రాలు మార్చేశారు. మార్చేసి ఆయన వేసుకున్న అంగీని తీసేసి, బట్టలు తీసేసి ఏమా అప్పుడు సిలువ వేసి ఆ బట్టల్ని నలుగురు కలిసి పంచుకుంటున్నారు. ఫోటోలో ఉన్నట్టు యేసుప్రభు గారికి చిన్న పంచే ఉందనుకోకండి కదా, చిన్న పంచే ఉందనుకోకండి. అవి సిలువ వేసిన తర్వాత వేశారు వాళ్ళు. సిలువకు ముందు ఆయన బట్టల్ని పంచేసుకున్నారు. ఈ రాధా మనోహర్ దాస్ అన్నవాడికి జ్ఞానం లేదు, వాక్యం తెలీదు, మత పిచ్చి పట్టి మాట్లాడుతున్నారు. ఎవడు కించపరిచిన క్రైస్తవుల విశ్వాసం దెబ్బతినదు. సహనానికి మారుపేరురా క్రైస్తవులంటే, సహనానికి మారుపేరు. క్రీస్తును నమ్ముకున్న వాళ్ళందరూ సాత్వికులుగా బ్రతకమని క్రీస్తు ప్రపంచానికి చూపించిన మాదిరి జీవితం చాలా గొప్పది. సిలువకు వెళ్ళడానికి ముందు, సిలువ వేయడానికి ముందు యేసుప్రభు గారి బట్టలను ఏం చేశారమ్మా? దుస్తుల్ని పంచుకున్నారంట. చదవండి.
సైనికులు యేసును సిలువ వేసిన తరువాత
సైనికులు యేసును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని 4 భాగాలుగా చేసుకున్నారు.
ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు
బట్టలు తీసేసి చిన్న బట్ట ఆయన మొల్ల మీద ఉండేలాగా చేసి పైన వేసుకున్న విలువైన బట్టలన్నీ పంచుకున్నారంట.
ఆయన అంగీని కూడా తీసుకుని
ఆయన లోపల బట్టలు తీసేసుకుని పనిచేసుకున్నారు, ముక్క ముక్కలు చేసేసి. అంగిని కూడా తీసుకున్నారంటే ఇది చింపడానికి వీల్లేదు ఇది, ఎందుకంటే చాలా అందమైనదంట ఆ బట్ట. మంచి దారంతో పైనుంచి కిందకి చింపితే ఆనవాళ్ళు ఉండదు, బాగోదు. అలాంటి చక్కని కుట్టు కలిగిన అంగీ అంటది. ఆయన అంగీని తీసుకుని
ఆ అంగీ కుట్టులేక పైనుండి
అదిగో ఆ అంగీ కుట్టు లేకుండా పైనుంచి క్రిందకి యావత్తు అది కుట్లు లేవు, కుట్లు కనపడవు, బ్రహ్మాండంగా నేచారంటది.
యావత్తు నేయబడినది కనుక
ఎంత మంచి అంగీ చూడండి ప్రభుది.
వారు దాన్ని చింపగా.
వారు అది దీన్ని చింపితే బాగోదు, ఇది చింపకూడదు, ఇంత మంచిది ఇంత బాగుందని ఒరే ఇది దాచుకుందాం అనుకున్నారు. పోనీ ఆ బట్టలు చింపేసి పట్టుకెళ్ళి వాళ్ళు ఏం చేసుకుంటారు? వాళ్ళు వేసుకుంటే సరిపోతుందా? చింపుకుంటే పనికొస్తుందా కదా? ఈ అంగీని దాచుకుందాం అనుకున్నారంటే, ఈ అంగీని చింపొద్దు అనుకున్నారంటే ఆ బట్ట ఎలాగుంటే వాళ్ళు ఆ మాటను ఉంటారో చూడండి. ఆ అంగీ వస్త్రం ఎలాగుందో చూడండి, వీడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. మా దేవుళ్ళు పట్టు వస్త్రాలు వేసుకుని ఉంటారు కదా, మా దేవుళ్ళు పట్టు వస్త్రాలు వేసుకుని ఉంటారు. యేసుప్రభు ఏంటి ఒంటి మీద సరైన బట్ట లేదని వేళకోళం చేస్తున్నాడు. పట్టు వస్త్రాలు వేసుకోకపోతే సలిపే ఉంది, ప్రపంచం పాడైపోతుందని ఏమైనా బాధ ఏమన్నా నా దేవుళ్ళకి? ప్రపంచం చెడిపోతుంది, తాగుబోతులు అయిపోతున్నారు, తిరుగుబోతులు అయిపోతున్నారు, అయ్యో పొడి చేసుకుంటున్నారు, మా రాష్ట్రాలు మా దేశాలు మా ప్రజలు బాగోలేరని ఎవరికైనా దుఃఖం ఉందా? ప్రపంచం ఇలా పాడైపోతుంటే పట్టు వస్త్రం వేసి తిరుగుతున్నాడంటే ఆయనకి బాధే ఉంది మరి. కానీ ఈయన బాధ ఉన్న దేవుడు తెలుసా మీకు? ఈయన ఎవరో? బాధ కలిగిన దేవుడు. బైబిల్లో దేవుడు ప్రపంచం పాడైపోతుంటే బాధపడే దేవుడు, ఇబ్బంది పడే దేవుడు, నా పిల్లలు చెడిపోతున్నాడని బాధ కలిగిన దేవుడు ఆయన. పట్టు వస్త్రాలు వేసుకుని తిరుగుతున్నాడా? నిజంగా ఒక మాట అంటాను సోదరులు, ఏమనుకోకూడదు బయటోళ్ళు కూడా. ఏంటో తెలుసండి, పట్టు వస్త్రాలు ఆయనకి ఎక్కడి మనం ఇస్తే కట్టుకుంటున్నాడు. ఏమా రాధా మనోహర్ దాసు పట్టు వస్త్రాలు ఇస్తాడా? ఆల్రెడీ ఆయన కట్టుకుని తిరుగుతాడా దేవుడు? పండగ పండక్కి పట్టు వస్త్రాలు ఈడిస్తున్నాడు కనుక వాళ్ళు వేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి? ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు సర్వ ప్రపంచానికి మాదిరి. అందుకే ఆయన వివాహాన్ని కోరుకోలేదు, ఆయన ఆస్తులు సంపాదించుకోలేదు, ఆయన మంచి బట్టలు తొడుక్కోవాలని లేదు ఆయనకి. సింపుల్గానే బ్రతికాడు. ఈ మూర్ఖుడికి అర్థం కాలేదు పాపం. ఎవరైతే క్రీస్తుని కించపరిచి మాట్లాడుతున్నారో అలాంటి మూర్ఖులకి మాత్రం ఆయన అర్థం కాడు. ఆయన యూదులకి ఆటంకంగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడని పౌలు చెప్పిన మాట ఎంత సత్యమో చూడండి, ఎంత సత్యమో చూడండి.